సరదాగా నారు వేయడం అంటే నాటు పెట్టడం అంటాం కదా. రైతు నిజంగా పంటలు పండించడానికి ఎంత కష్టపడతాడు. నాకెందుకో తెలియదు కానీ నేల తల్లి అన్నా ఆ పంటలన్నా చాలా ఇష్టం. అసలు నాకు ఉద్యోగం రాకుండా ఉండి ఉంటే నేను ఖచ్చితంగా ఫార్మింగ్నే నా ప్రొఫెషన్గా తీసుకునేదాన్నేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అయితే నా ఎప్పుడు ఇష్టము, కానీ ఎప్పుడూ మనం వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళి దిగి నారు వేసేంత వాళ్ళు ఎక్కడో ఉంటాం, మనమేమో సిటీ, నాకు అవకాశం రాలేదు. బట్ this time నేను పల్లెటూరులో ఉంటున్నాను కదా, మురిమడుగులో ఉండడం వల్ల జన్నారం మండలం మురిమడుగు మంచిర్యాల జిల్లాలో మా వారికి ప్రమోషన్ రావడం కారణంగా మేము మురిమడుగుకి వెళ్ళాము. నాకు పక్కనే స్పౌజ్లో కలమడుగు విలేజ్లో నాకు పోస్టింగ్ వచ్చింది. సో మేమిద్దరం కూడా ఇంకా ఈ రోజు 150 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడం ఇబ్బంది అవుతుందని మా ఇంద్రప్రస్థాన్ని, మంచిర్యాలలో ఉన్న మా ఇంద్రప్రస్థాన్ని వదిలేసి మురిమడుగులో చిన్న ఇంద్రప్రస్థకి వెళ్ళిపోయామన్నమాట. సో ఈ విధంగా పల్లెటూరి వాతావరణం, పల్లెటూరి జీవన విధానంని నిజంగా ఆస్వాదిస్తున్నాము మేమైతే. సో అందులో భాగంగా ఈరోజు మా ఓనర్ అమ్మ, మా చిన్నక్క పొలంలో నాటు వేస్తుంది. తను ఇంతకుముందు దున్నే అవకాశం వచ్చింది నాకు. నాటు వేయడం, నారు వేయడం అంటారు వాళ్ళు. సో నేను ఫస్ట్ టైం నా లైఫ్లో నువ్వు బురదలో దిగలేవు అనింది మా చిన్నక్క. ఎందుకు దిగలేము, మనసుంటే మార్గం ఉంటుంది, నాకేం కాదంటే మీరు సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళు మీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు జారి పడతావు, నువ్వు కూరుకుపోతావు అంటే, లేదు లేదు నేను ఖచ్చితంగా ఇవ్వాల నారు వేయాల్సిందే అని చెప్పేసి పొలంలో వన్ డే సీఎం లాగా వన్ డే నారు వేసాను. నేను వన్ డే రైతునయ్యానన్నమాట. సో వాళ్ళు ఆ రైతు కూలీలందరూ కూడా చక్కగా పాటలు పాడుతుంటే అసలు ఎంత బాగా అనిపించిందో. వాళ్ళు 10 వేసే లోపల నేను 1, 2 వేయగలిగాను. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఆ మట్టిలో దిగడము నిజంగా నాకైతే అంటే నాకు ఎన్నో సంవత్సరాలుగా నేను ఈ పని చేస్తున్నానేమో అన్నంత కాన్ఫిడెన్స్ వచ్చింది నిజంగా. అంత కాన్ఫిడెంట్గా అంటే బురదలో దిగడం అనేది మనకు కొంచెం బురద ఉంటేనే అబ్బా అనిపిస్తుంది కదా, అలాంటిది అంత బురదలో దాదాపు పాదాలు మునిగాయి, మోకాళ్ళ కింది వరకు నాకు గోచి కట్టారు వాళ్ళు. సో భలే అనిపించిందండి. కానీ వాళ్ళ కష్టం కూడా చాలా. ఎంత డే అంతా నేను ఒక 2 అవర్స్ వాళ్ళతో స్పెండ్ చేశాను. వాళ్ళు డే అంతా అలా నారు వేసినన్ని రోజులు వాళ్ళు రైతు కూలీలు అలా ఈ 1 మంత్ వెళ్తారంట. ఆ నడుము నొప్పి పెడుతుంటే ఆ బురదలో అందులో జలగలు ఉండొచ్చు, ఇంకేముంటాయో తెలియదు కదా, అయినా అంత రిస్క్ చేసి కూడా చేయడం, వాళ్ళు ఎంత కష్టపడితే మనం భోజనం చేస్తుంటాం కదా. సో రైతుని గౌరవిద్దాం అండ్ సేంద్రియ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేద్దాం. అండ్ నా ఫ్యూచర్ ప్రొఫెషన్ ఆఫ్టర్ రిటైర్మెంట్ నేనైతే ఫార్మింగ్ ఖచ్చితంగా ఒక్క ఎకరం పొలం కొనుక్కొని ఒక ఫామ్ హౌస్ కట్టుకొని అక్కడే ఉండి నేను పంటలు పండిస్తాను అని ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకున్నాను నేను. సో చూద్దాం what happens అనేది ఫ్యూచర్ డిసైడ్స్. సో ఈరోజైతే నేను మీతో నా అనుభవాల్ని షేర్ చేసుకుంటున్నాను. సో మరి చూసేయండి, ఆ పాటలు వినేసేయండి.
రంగైన ముత్యాల రైకే దొడిగినావా?
రంగైన ముత్యాల, రంగైన ముత్యాల, రంగైన ముత్యాల రైకే దొడిగినావా? రంగైన ముత్యాల రైకే దొడిగినావా?
వదినే పాలు అన్న పాలల్లో విండే, అన్న పాలల్లో విండే, అన్న పాలల్లో విండే రే పెళ్లివాడ. వదినే పాలల్లో విండే రే పెళ్లివాడ.
అన్న పాలులు విండా, అన్న పాలులు విండా, అన్న పాలులు విండా గిన్నెల నాదో. అన్న పాలులు విండా గిన్నెల నాదో.
అన్న పాలల్లో విండే, అన్న పాలల్లో విండే, అన్న పాలల్లో విండే గిన్నెల నాదో. అన్న పాలల్లో విండే గిన్నెల నాదో.
దగ్గర రా సాయి.
వదినే సల్లల్లు అయ్యే, వదినే సల్లల్లు అయ్యే, వదినే సల్లల్లు అయ్యే రే పెళ్లివాడ. వదినే సల్లల్లు అయ్యే రే పెళ్లివాడ.
వదినే సల్లల్లు అయ్యే, వదినే సల్లల్లు అయ్యే,
వదినే సల్లల్లు
వదినే సల్లల్లు అయ్యే రే పెళ్లివాడ.
రే పెళ్లివాడలోనే, రే పెళ్లివాడలోనే, రే పెళ్లివాడలోనే సల్లమ్మ సల్ల. రే పెళ్లివాడలోనే సల్లమ్మ సల్ల.
రే పెళ్లివాడలోనే, రే పెళ్లివాడలోనే సల్లమ్మ సల్ల. రే పెళ్లివాడలోనే సల్లమ్మ సల్ల.
రే పెళ్లివాడలోనే, రే పెళ్లివాడలోనే, రే పెళ్లివాడలోనే పెరుగమ్మ పెరుగు. రే పెళ్లివాడలోనే పెరుగమ్మ పెరుగు.
రే పెళ్లివాడలోనే,
రేపల్లి వాడల్లోనే పెరుగమ్మ పెరుగు.
ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏది
అందరు వస్తారు.
ఏ ఊరే గొల్లదానా, ఏది నీ ఊరు?
ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా,
ఏ ఊరే గొల్లదానా, ఏది నీ ఊరు?
ఏ ఊరే గొల్లదానా.
గొల్లదానా.
ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏది నీ ఊరు?
ఏ ఊరే గొల్లదానా ఊరే
ఏ ఊరే గొల్లదానా, ఏది నీ ఊరు?
ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏ ఊరే గొల్లదానా, ఏలది
మేము వీడియో కోసం చేస్తున్నాం అక్క. మునుములు కాదు, ఏది కాదు, మేము వీడియో తీసుకున్నది ఇక్కడ షూటింగ్.
ఏ ఊరే గొల్లదానా ఊరు.
మాటకు మంచనగిరి, మాటకు మంచనగిరి మది గోలుకొండ.
మాటకు
మాటకు మంచనగిరి మది గోలుకొండ.
మాటకు మంచనగిరి, మాటకు మంచనగిరి, మాటకు
మాటకు మంచనగిరి,
మాటకు మంచనగిరి మన కొండ.
మంచనగిరి మరి గోలకొండ, మాటకు మంచనగిరి మరి గోలకొండ.
మాటకు మంచనగిరి మగోలుకొండ.
గోలకొండ మీద
మా అత్త నిల్వక రమ్మన్నది, నీళ్ళకు బొమ్మన్నది. మా అత్త నిల్వక రమ్మన్నది.
మా యత్త నీళ్ళకు రమ్మన్నది మా యత్త.
ఏమిటి సందమామ నా ఎంట వేటకాడై వస్తివి? ఏమిటి సందమామ నా వెంట వేటకాడై వస్తివి?
ఏమిటి చందమామ ఎక్కడ
నీలకు అమ్మన్నది మా యత్త నిల్వకారమ్మన్నది, నీలకు రమ్మన్నది
మాయ నీళ్ళకు రమ్మన్నది.
నీళ్ళు పడుతుండ్రా?
మా యత్త నిల్వకారమ్మన్నది. ఏమిరా సందమామ, ఏమిరా సందమామ, నా ఎంట ఏటకాడని వత్తి ఏమన్నారు?
చెప్పాడు.
చేతిలో తిరుతంబు పట్టి చెవుల మంత్రంబు చదివి, చేతిలో తిరుతంబు పట్టి చెవుల మంత్రంబు చదివి, ఉంటనను పాదేశమెళ్ళినాడే వక్కారో గురుడు, ఉంటనను పాదేశమెళ్ళినాడే వక్కారో.
చేతుల మంత్రము బట్టి చేతుల మంత్రము చదివి ఉంటానని పాదేశం వెళ్ళాడే ఒక్కడో గురుడు.
నేను
చాలు. పాడతావా? ఊరుకోరా చిన్ని నాయన, ఊరుకోరా చిన్ని నాయన,
కొడుకో బంగారి నా రాజా.
కొడుకో నా బంగారి రాజా.